అందరికీ నమస్తే, welcome to my local Vihari YouTube channel. ఈరోజు మనం Mahabubnagar నుంచి జడ్చర్ల ప్రాంతంలో ఉన్న అల్వాన్పల్లి గ్రామంలో ఉన్న గొల్లంత గుడిని చూడడానికి వచ్చాము. ఇక్కడ మన దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఎవరు పట్టించుకోలేకపోవడం. ఒక మన ఇంత పురాతనమైన దేవాలయాన్ని మనం చూడాలన్నా కూడా మనం లోపలికి వెళ్ళాలని పరిస్థితి ఉంది. ఇక గేటుకి తాళాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం ఈరోజు ఈ గేటు దాటి లోపలికి వెళ్ళి లోపల ఉన్న చరిత్రను మీకు అయితే చూపించబోతున్నాను. మీరందరూ ప్రతి ఒక్కరు నా ఛానల్ని ఎంతోమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే గోడ దుంకి అక్కడ మన గొల్లంత గుడి దాని చరిత్ర గురించి తెలుసుకునే విధంగా చూపించబోతున్నాము. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి గోడ అయితే దుంకడం జరిగింది. ఇంత దురదృష్టమైనది, ఎందుకంటే ఎన్నో ఏళ్ల నాటి చరిత్ర అయినటువంటి మన గొల్లంత గుడిని చూడడానికి గోడ దుంకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మేము అయితే మనతో పాటు అనిల్ అన్న గిడ ఉన్నాడు. అన్న గిడ మనతో పాటు గోడ అయితే దుంకాడు. అన్న, ఏ విధంగా అనిపిస్తుంది అన్న ఇంత పురాతనమైన దేవాలయాన్ని చూడడానికి గోడ దుంకుతున్నందుకు నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. అందుకని కమ్సే కమ్ ఎవరైనా పట్టించుకుంటే గేట్ లాక్ తీసి తీస్తే బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది.
చూస్తున్నారు కదా మిత్రులారా, మనం గొల్లంత గుడికి దగ్గరలో ఉన్నాము. కనిపిస్తుంది కదా అదే గొల్లంత గుడి. ఇక్కడ చూస్తే ఇగో మీరు మొత్తం అంతా చెట్లు చెదరాలు ఉన్నాయి. దీన్ని ఎవరు పట్టించుకోని విధంగా అయితే ఉంది.
ఈ గొల్లత్త గుడిలోనికి మేము వెళ్ళడానికి చేసిన సాహసం అంతా ఇంత కాదు. ఈ గొల్లత్త గుడి చరిత్రలోకి వెళ్తే ఈ గుడి 8వ శతాబ్దం నాటి గుడి. ఇది మన Mahabubnagar జిల్లా జడ్చర్ల ప్రాంతంలో గంగాపురం ప్రాంతంలో ఉంది. 1149 నుంచి 1160లో చాళుక్య రాష్ట్రకూటులు వంశకులు ఈ ప్రాంతాన్ని పాలించేవారు. వారు జైన మతాన్ని, బౌద్ధ మతాన్ని ఆచరించేవారు. కాబట్టి ఇక్కడ ఎక్కువగా బౌద్ధ విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. బౌద్ధపురంగా ఉన్న ఈ ప్రాంతం కాలానుసారంగా కేశవపురంగా పిలిచేవారు. ఇప్పుడు గంగాపురంగా పిలుస్తున్నారు. ఈ ఆలయాన్ని నిర్మించిన విధానం ఇటుకతో ఇటుక పేర్చి ఈ ఆలయాన్ని ఎటువంటి సిమెంట్ కానీ అప్పట్లో ఎటువంటి మట్టి కానీ వాడకుండా ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఉత్తరప్రదేశ్ ఖానాపూర్లో బీతర్గావ్లో 5వ శతాబ్దంలో 58 అడుగుల ఎత్తులో ఉన్న జైన ఆలయం అచ్చం ఇలాగే ఉంటుంది. ఇది రెండవది. ఈ పురాతన కట్టడాన్ని పురావస్తు శాఖ వారు గుర్తించారు. ఆలయ ప్రాంగణంలో గుప్త నిధుల కోసం గుంతలు కూడా తీశారు దొంగలు. ఈ పురాతన కట్టడాన్ని కాపాడుకోవడానికి గ్రామస్తులు ఈ గుడి చుట్టూ 8 ఎకరాల్లో ప్రహరీ గోడను నిర్మించారు. అప్పట్లో ఇక్కడున్న అల్వాన్పల్లి జైన మత కేంద్రంగా వర్ధిల్లింది. ఇక్కడ మహావీర్ పాదముద్రలు విగ్రహాలు కూడా లభ్యమయ్యాయి. చూస్తున్నారు కదా, గుడి ఆవరణలో ఎన్నో శిలాస్తూపాలు కనిపిస్తున్నాయి. దొంగల భయంతో ఇక్కడున్న మహావీర్ విగ్రహాన్ని గోల్కొండ మ్యూజియంలో పెట్టారు. ఇంకో విగ్రహం Mahabubnagar జిల్లా పిల్లలమర్రిలో ఉన్న మ్యూజియంలో పెట్టారు. ఇంతటి ఘన చరిత్ర గల గుడి ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇటువంటి పురాతనమైన గుడులను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. ఈ వీడియోని మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవు.
అప్పుడు నిధులు దవ్వనికే చేసిరంట.
అదే అంటున్నా, అప్పట్లో నిధులు ఉండేడా, అప్పట్లో నిధులు ఉన్నందుకు ఇక్కడ మళ్ళీ మళ్ళీ కింద పడుతుంది. బడి రానికి.
ఇక్కడైతే నాకు నాగం కనిపించడం జరిగింది.
నిజంగానే పుట్టలో.
అదే షార్ట్. అప్పట్లో ఇక్కడ పచ్చకలం ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ నిధులు తోవడం జరిగింది. అవ్వండి, చూడండి, మంచిగా ప్లేస్ అంతా ఇది గుంత తోవడం జరిగింది. పక్కన ఒక
పాములు ఉంటాయి బిడ్డను అట్లా కాళ్ళు పెట్టినా.